రేషన్ షాపుల్లో ekyc వేయడానికి వెళ్తే అక్కడ వేలు ముద్రలు పడక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కొందరికి అరవై ఏళ్ళు దాటేసిన వయోవృద్ధులకైతే వేలు చివరి భాగం అరిగిపోయి రేషన్ షాపుకి వెళ్ళి ekyc చేయాలనుకుంటే వారి అక్కడ వేలు ముద్రలు పడట్లేదు. అంతేకాక ఐదేళ్లు దాటిన చిన్న పిల్లలకు కూడా వేలు ముద్రలు సరిగా లేక వారికి కూడా ekyc ఇబ్బందులు వస్తున్నాయని కొందరు డీలర్లు వాపోతున్నారు. అందుకు గాను ఇప్పుడు మనం ఏం చేయాలంటే అలాంటి వారి కోసం మన గ్రామ విఆర్ఓ దగ్గరికి వెళ్తే ఆయన మొబైల్ లాగిన్ ద్వారా ఒక వేలు ముద్రలే కాక వేలు ముద్రలు అరిగి వారికి ekyc కాకపోతే కెమెరాతో ముఖాన్ని స్కాన్ చేసి కూడా వారు ekyc చేసుకుంటారు. లేదంటే రెండో ఆప్షన్ కళ్ళను స్కాన్ చేసి దాని ద్వారా కూడా వారు రేషన్ బియ్యం రావడానికి ekyc చేస్తారు. అక్కడికి కాకపోతే మన మొబైల్ని తీసుకెళ్తే దానిని లింక్ చేసి ఓటీపీ ద్వారా కూడా వారు మనకి రేషన్ బియ్యం నెల నెలా వచ్చేలా ekyc process చేస్తారు. అంతేకాక చివరికి వారికి నాలుగో ఆప్షన్ల వేలు ముద్రలు కూడా వారు వేసుకొని ekyc పూర్తి చేసి మనకి నెల నెల రేషన్ బియ్యం వచ్చేలా చేస్తారు. కాబట్టి మనం రేషన్ డీలర్ మీద కోప్పడకుండా మన గ్రామ విఆర్ సంప్రదించి వేలి ముద్ర రాని వారు మన గ్రామ విఆర్ఓని సంప్రదించి ekyc పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.